And all the best.
Thank you so much sir, thank you very much. I think Aadi garu మీరు కూడా ఒక్క రెండు మాటలు ప్లీజ్. యా
ఆ, అందరికీ నమస్కారం అండి. సో ముందుగా happy new year and Dil Raju గారికి చాలా thanks. ఆయన వ- రావడం అండ్ బ్లెస్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. టీం అంతా కూడా చాలా హ్యాపీ, అర్థమైపోతుంది. So thank you sir, thank you so much for coming and thanks అండి. ఆ, సినిమా నిజంగా ఆ, చాలా కాంపిటీషన్తో రిలీజ్ అయింది అండ్ అంత కాంపిటీషన్లో రిలీజ్ అయ్యి కూడా సినిమా స్టాండ్ అయ్యి సెకండ్ వీక్ ఎంటర్ అయ్యి సెకండ్ వీక్ కూడా కొన్ని థియేటర్స్ పెరిగి it's doing very good and thank you so much. ఆడియన్స్కి చాలా thanks, ఎందుకంటే మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. You supported, you gave us the love. మీ అందరికీ జెన్యున్గా సినిమా నచ్చి మౌత్ టాక్తో ముందుకు తీసుకెళ్లారు. సో మీ అందరికీ చాలా thanks. And yeah, ఇంకా ఆల్రెడీ నేను సక్సెస్ మీట్లో మాట్లాడేశాను కాబట్టి సో thank you. And ఇంకా మీట్ తప్పకుండా మంచి ఫిలిమ్స్ చేస్తాను, బాగా ప్లాన్ చేసుకుంటాను. And my best wishes to Sankranti films అండి. అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అవి కూడా అన్ని బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you much.
Perfect Aadi garu, thank you, thank you very much. So Dil Raju గారు ఫ్లైట్ టైం అయిపోతుంది కాబట్టి మనం వెంటనే షీల్డ్ ప్రెజెంటేషన్లోకి వెళ్ళేషన్లోకి వెళ్ళే ముందు డెఫినెట్గా I would request Dil Raju sir to please speak a few words.
అందరికీ నమస్కారం అండి. Thank you very much. పేరు పేరున అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, సో thank you meet అనగానే నేను రాత్రి రావడం, దిల్ రాజు భయ్య మన ఫంక్షన్లు ఇంతకుముందు చేసిన ఫంక్షన్లు మిస్ అయ్యారు. ఆయన వస్తే బాగుంది, ఎందుకంటే ఇండస్ట్రీ ఉండండి సార్, ఇండస్ట్రీ ఇండస్ట్రీ బాగుండాలని కోరుకునే మనిషి, ప్రతి ఒక్కరి అందరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఓ, మంచి సినిమా చేస్తే కంగ్రాలేట్ చేస్తూ ఉంటారు. నాతో పోలీస్ స్టోరీ నుంచి ఆయనతో నా ట్రావెల్ ఉంది. సో అలాంటిది ఈరోజు ఈ thanks meeting ఆయన రావడం, ఆయన చేతుల మీదుగా, ఎందుకంటే షీల్డ్స్ తీసుకోవడం అన్నది ఆ రోజులో మా నాన్నగారి దగ్గర నుంచి చూసేవాడిని. హండ్రెడ్ డేస్ ఆడితే నాకు షీల్డ్ వస్తుందా రాదా, షీల్డ్ వస్తుందా రాదా అని నాన్నగారు. ఆ తర్వాత పోలీస్ స్టోరీ ఫంక్షన్కి ఎంత ఆనందపడ్డారంటే, బాబు నువ్వు హీరోగా షీల్డ్ తీసుకున్నావురా అని. ఆ రోజు దాసనారాయణరావు గారు వీళ్ళందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి ఆశీర్వదించి నాకు పోలీస్ స్టోరీకి ఇవ్వడం జరిగింది. ఈరోజు మన యూనిట్ అందరికీ మొమెంటోస్ ఇవ్వడానికి దిల్ రాజు గారు రావడం నిజంగా, ఇప్పుడు ఆయన చెప్పినట్టు నిజంగానే ఇంతకుముందు ఫోన్ చేయలేదు, కానీ ఈరోజు ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే ఉంటారో లేదో, ఆయన ఎంత బిజీయో నాకు తెలుసు, బాంబే వెళ్తున్నాను అన్నారు. టెన్షన్ స్టార్ట్ అయింది. ఎప్పుడు సార్ అన్నాను. సాయంత్రం అన్నారు. లక్కీగా మన వాళ్ళు మూడు గంటలకే అన్నారు. సార్ మూడు గంటలకే సార్, మీరు వచ్చి షీల్డ్స్ ఇచ్చి ఒక బాబుని ఆశీర్వదించి టీంని అభినందించి మీరు బాంబే వెళ్ళండి సార్ అడగగానే వచ్చినందుకు ఫస్ట్ మనం అందరం కలిసి దిల్ రాజు గారికి పెద్ద thanks చెప్తూ ఆయనకి సార్.
అందరికి నమస్కారం.